హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel friends. నేనైతే ఈరోజు పువ్వులు అయితే మాల కట్టేసాను అనమాట. ఇవి దబనమాకు, ఇవి తొరకబంతి పువ్వులు, ఇవి చిట్టి చేమంతి పువ్వులు. అయితే నేను ఇలా మాలగా కట్టేశాను. ఈ మాలలో దబనమాకు పెట్టేశాను, తొరకబంతి పూలు పెట్టేశాను, చేమంతి పువ్వులు, మళ్ళీ దబనమాకు, కనకాంబరాలు, ఇలా మన తోటలో ఉన్నటువంటి అన్ని రకాల పువ్వుల్ని ఇలా సెట్ చేసి ఒక మాలగా కట్టేశాను అనమాట. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మనకు మార్కెట్లో కూడా ఇలాంటి పువ్వులే దొరుకుతూ ఉంటాయి. మూర యాభై రూపాయలకి తక్కువగా అయితే లేదు ఇప్పుడైతే. పువ్వులు కొనాలన్నా కూడా ఆకాశానికి మనం చూడాల్సి వచ్చేస్తుంది. కూరగాయల రేట్లు ఆకాశాన్ని అంటినాయి, పువ్వుల రేట్లు ఆకాశాన్ని అంటినాయి. మనకొచ్చే సంపాదన అయితే పెరుగుతలేదు, కానీ మనం కొనాల్సిన ప్రతి వస్తువు రేట్ అయితే పెరిగిపోయింది. అందుకని చెప్పేసి నేను అన్నీ మన తోటలోనే ఉండేటట్టుగా చూసుకుంటూ ఉంటాను. ఏదైనా ఫంక్షన్ అయినా ఏదైనా బయట పువ్వులు అనేవి కొనకుండా మన ఇంట్లోనే పువ్వులు నేను తెంపేసుకొని మాలగా కట్టుకుంటూ ఉంటాను. దానికి సంబంధించి అన్ని రకాల పూల మొక్కలు మన ఇంట్లో మనకు అవసరమైనట్టుగా పెంచేసుకుంటాను అనమాట నేనైతే. అలాగే నేను ఇప్పుడు ఇది మాలగా కట్టేశాను. ఇది ఒక మూర అయితే ఈజీగా ఉంటుంది. చూడండి, ఒక మూర పువ్వులు అంటే యాభై రూపాయలు అన్నమాట. ఈ పువ్వులు యాభై రూపాయల పువ్వులు ఇవి. మళ్ళీ ఇంత దగ్గరగా ఏం కట్టరు వాళ్ళు, దూరం దూరంగానే కడుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి నేనైతే ఈ పూల మాల కట్టేసుకున్నాను అనమాట. Okay friends, bye bye.